హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు లా? ఇక మేమైతే సూపర్ ఉన్నాం. మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ మంచిగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు.
అయితే దోస్తులకి నిన్నటి వీడియోలో అయితే యూసిరి కదా, ఇక రమ్య వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అయితే రాజు వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇల్లు చూడడానికి తినడానికి పోతారు. మరి వాళ్ళ ఇల్లు ఎట్లుంటది, ఏంది కథ, ఆ ఏందన్నది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక అట్లనే మన వీడియోస్ గిట్ట మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ పెట్టండి. హైప్ మాత్రం తప్పకుండా వేయండి దోస్తులు. హైప్ ఎత్తనే మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. YouTube మన ఛానల్ని ఇంకా ముందుకు పుష్ చేసే అవకాశం ఉంటుంది. సో దోస్తులు చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా హైప్ చేయండి.
అయితే దోస్తులు, మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇవి జస్ట్ ఓన్లీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే దోస్తులు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు, ఓకేనా? ఇక ఇవాళ వీడియోలో ఏం జరగబోతుందో చూద్దాం. ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అబో ఇల్లు ఎంత మంచిగా ఉందయ్యా. ఇంత మంచి ఇల్లును ఇడిచిపెట్టి మన ఊరుకు కత్తా అంట అంటే అబ్బో అబ్బా పిల్లగాడు ఇంత మంచోడా అని నాకు ఇప్పుడు అర్థమవుతుందయ్యా. అబ్బో బంగారం లాంటి ఇల్లు పెట్టుకొని మన బిడ్డ కోసం అక్కడికి పల్లెటూరుకి వచ్చి మళ్ళీ ఇల్లు కట్టుకుంటా అని ఒప్పుకున్నాడు. అబ్బో
అవునే బుచ్చవ్వ, నీ అల్లుడు మస్తు మంచోడు ఉన్నట్టున్నాడు. అబ్బో ఇంత పెద్ద ఇల్లు పెట్టుకొని అక్కడికి అత్త అని ఒప్పుకున్నాడు. అబ్బో అయితమైతే ఏ రమ్య మస్తు అదృష్టవంతురాలు తీయి, నీ బిడ్డనే సుఖపడుతుంది. పారి పారి ఇంకా ముందున్నాయి కదా రూమ్స్. పారే గిన్నె ఆగిర్రు, ఇంకా ముందరకు పోదాంపా, ఇల్లు మొత్తం చూడద్దా ఏంది?
ఇది హాలున్నట్టున్నది కదా, మంచిగా ఉన్నది. మంచిగా ఈడ సోఫా సెట్ ఉన్నది, మంచిగా టీవీ ఉన్నది. ఈ రూమ్ కూడా సూపర్ ఉన్నది. ఈ రూము మంచిగున్నది. అబ్బా నేను ఎప్పుడు సోఫా సెట్ లా కూర్చోలేదు. ఇలా పోయి కూసుందాం, మంచిగా మెత్తగా ఉంటది.
ఏమైంది రామయ్య, మంచిగా నువ్వే పోయి సోఫాలో కూర్చున్నావు, మమ్మల్ని కూర్చోమనవా ఏంది? అబ్బో భలే ఉన్నావు కదా నువ్వు.
ఏ కూసోర్రావా, నేను ఏమన్నా మిమ్మల్ని అద్దంటున్నానా? మా అల్లుడు ఏమనుకోడు, చూడుపోర్రి మీకు ఇష్టం ఉన్నట్టు చూడుపోర్రి అని అనేవట్టే. ఆ నేను ఎప్పుడు ఇలా కూర్చోలేదు, అందుకే కూసున్నా. మంచిగున్నది మెత్తగా.
ఓ నీ సంబరం పాడగాను, గట్లా కూసుంటే అల్లుడు ఏమనుకుంటాడు చూస్తే. పానాడు ఇంకా ఉన్నాయి ముందట రూములు, అవన్నీ చూసద్దాందా?
అయ్యో కూసోని తీ బుచ్చవా, రామయ్యను తనివి తీరా చూసుకొని మంచి ఏం చేయొత్తాడు కదా, చేయని మనం చూద్దాంపా.
ఆ అవునవ్వా, నేను ఈడనే కూర్చుంటా, మీరైతే పోర్రి.
<laughs> రామయ్యకు దండి సంబరం అవుతుంది ఇల్లును చూస్తా అంటే, అందుకే అల్ల పోయి కూర్చున్నాడు.
అబ్బో ఈ కిచెను ఎంత మంచిగున్నది, ఎంత నీట్గా చదిరిర్రు పనోళ్ళు. అబ్బో ఆడోళ్ళు లేకున్నా కూడా ఎంత మంచిగా చదిరిర్రు, మొగోళ్ళైనా కూడా. అబ్బో దండి నీట్గా ఉంచుకున్నారు ఇల్లు. ఈ అవ్వ పని మనుషులకే వేలకు వేలు ఇత్తడాటయినే మా అల్లుడు.
ఇక పైసలు నెల నెలకు జీతం ఇత్తలేడా నీ అల్లుడు? అందుకే మంచిగా చూసుకుంటారు, మంచిగా చదువుతారు, మంచిగా పనులు చేసుకుంటా మంచిగా ఉంటారు, సేమ్ ఆడోళ్ళ లెక్కనే. అబ్బో అయితమైతే ఎంత నీట్గా ఉన్నది రూము, మంచిగా ఉన్నదే కిచెను. అవునే బుచ్చవ్వ, నేను మీ అల్లుడు గురించి ఏమో అనుకున్నానే. అబ్బో ఇంత మంచోడానే. ఆ నీకు ఏ జన్మల ఏ ఏ అదృష్టం చేసుకున్నావో నీకు ఈ జన్మల నీ బిడ్డకు ఇట్లాంటి అల్లుడు దొరుకుతాండు. అయితమైతే ఏ మీరు మంచిగా ఉంటారు తీ. నువ్వు ఏమి నీ బిడ్డ గురించి రంది పెట్టుకోకుయ్యా.
ఇగంతే అవ్వా, మంచోడైతే ఇక దాని రాతల ఆననే రాసి పెట్టున్నాడు, ఆననే వచ్చిండు. అయితే వాళ్ళ కాళ్ళు మంచుకుంటే అయిపోతది, మాకు పెట్టకున్నా మంచిదే.
ఎందుకు పెట్టాడు బుచ్చవ్వా? మా పెడతాడు తీ, ఆనకంటూ ఎవరున్నారు? ఎవరు లేరు కదా. మిమ్మల్ని ఒక కొడుకు లెక్క చూసుకుంటాడు చూడవు ముందు ముందు.
ఏమో తీయే, ఇక ముందు జరిగేటి ఏం తెలుసు గాని ఎవరిష్టం వాళ్ళది. ఇక మమ్మకు పెట్టమనను, మేము అడగము. వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం ఉంటే పెడతారు, లేకుంటే లేదు.
గంతే గంతేనే, ఎవరి మీద ఆశలు పెట్టుకోవద్దు ఈ కాలంలో. ఎందుకంటే మనకంటూ వెనుక ఒక పైస ఉంటేనే ఎవరన్నా చూస్తారు. అయితమైతే నీ అల్లుడు పెట్టినా పెట్టకున్నా మీ మందం మీరు సంపాదించుకుంటారు, ఇంకేందే.
ఆ గంతేనే లచ్చవ్వా, ఇక అంతే.
ఎట్లుంది రమ్య మన రూము?
బాగుందండి నిజంగా ఈ రూము సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీ ఇల్లు అసలు ఏంది గింత సూపర్ ఉన్నది. అసలు నేను గింత మంచిగా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. గింత మంచి ఇల్లు నా కోసం విడిచిపెట్టుకుంటున్నావు అంటే నువ్వు నిజంగా గ్రేట్ తెలుసా.
ఆ ఇది మా అమ్మ నాన్న గుర్తుగా ఉన్నది. ఇక అందుకే నేను ఎప్పటికీ నీట్గా ఉంచుకుంటా. ఇక నేను చదువుకున్న పనులను పెట్టుకున్నా అందుకే. ఇక వాళ్ళే చదువుతారు, ఇక వాళ్ళే వంటలు అన్నీ ఎత్తారు.
అవునా, పనుల్లో కూడా ఉన్నారా అయితే? మరి ఏరి ఒక్కరన్నా కనిపిత్తలేరు.
ఇక వాళ్ళు ఇంటి వెనకాల వంటలు చేస్తారు. ఇక కట్టెలు కొన్ని ఉండే, ఇక వాటి మీదనే ఏమన్నా కట్టెల మీద వండిన భోజనం మంచిగా ఉంటుంది కదా. ఇక వాళ్ళు చేస్తారు, ఇంటి వెనకాల ఉన్నారు.
ఆహా అవునా. ఈ అవ్వ నేను ఏదో అనుకున్నా కానీ నువ్వు నిజంగా మొత్తం వేరే కదా, వేరే లెవెల్ ఉన్నట్టున్నావు కదా, మొత్తం వేరే పోను.
అబ్బా షెట్ ఎక్కిత్తనవా నన్ను?
అరే అట్లా కాదు, నిజమే చెప్తున్నా నేను.
రమ్య, నువ్వు ఈ డ్రెస్లా నిజంగా ఒక హీరోయిన్ లెక్క ఉన్నావు తెలుసా? ఆ, నాకు మస్తు ముద్దత్తన్నావు తెలుసా? నువ్వు ఇంకా పెళ్లి చూపులప్పుడు శారీ కట్టుకున్న కంటే ఈ డ్రెస్ మీద ఇంకా సూపర్ ఉన్నావు. I love you Ramya, I love you so much.
ఏందన్నట్టు గింత దగ్గరకు వచ్చి మీ మీదకి వచ్చి మాట్లాడుతున్నావు, ఎవరన్నా చూస్తే ఎట్లుంటుంది? మా వాళ్ళు ఉన్నారులే.
అరే పిచ్చిదానా, మనం కాబోయే భార్య భర్తలమేనాయే. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని ఎందుకు ఆలోచిస్తావే పిచ్చిదానా? ఎవరు ఏమన్నా అనుకోని మనం రేపటి రోజున భార్య భర్తలమే అవుతాం కదా నే పిచ్చి. ఉమ్.
ఏంది అసలు నువ్వు డైరెక్ట్ గట్లా ముద్దిత్తన్నావు? అమ్మో లేదు లేదు, ఇవి పెళ్ళైన తర్వాతనే ఏమో ఇప్పుడే గిట్ల చేత్తన్నావు లే.
<laughs> ఏమైంది గంతగన నోరు తెరుచుకొని చూస్తాను, నువ్వు షాక్ అయినావా? నా దగ్గర నుంచి నువ్వు ఇది ఎక్స్పెక్ట్ చేయలే కదా. ఇంకా యూపిత్తనే యూపిత్త పెళ్ళైనాక యూపిత్త తీసరే. ఇప్పుడు నీకు ఇష్టం లేదు, నేను ఏం చెయ్యగాని అట్లా ముద్దొచ్చినవైతే అట్లా ఒక కిస్ పెట్టినా. అయ్యో చెంప మీదనే కదా నేను పెట్టింది.
వామ్మో, ఈయన సందు దొరికితే ఇంకేమన్నా చేసినా చేస్తాడు. సప్పుడే కింద నుంచి ఓనన్న పోతా.
అయ్యో ఏమైందే పోతాన్నావు, ఆగవు.
ఎందుకు నన్ను ఇంకేం చేద్దామని చూస్తాను? అబ్బో నేను పోతాను, నేను పోయి మా వాళ్ళతో ఉంటా పో. అబ్బో నువ్వు భలే ఉన్నావు పో.
<laughs> ఏంది ఇది గిట్ల చేసింది? ఏదో గింతంత గిట్ల చెంప మీద ముద్దు పెట్టినందుకే గంతగానం బిత్తరపోతుంది. ఈ పెళ్ళైనాక ఎట్లుంటుందో ఏమో ఇది. దీన్ని కొంచెం మార్వాలి కానీ అప్డేటు ఏపియాలి దీన్ని. వంటలు అవుతున్నాయో రాములు మరి అన్ని వంటలు చేసిండో ఒకసారి పోయి వంటల కాడికి పోయి చూసొద్దాం. అమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారటనే? నేను ఈరోజు ఇక నువ్వు ఒక్కదానివే ఉంటావని జల్ది వచ్చిన ఆఫీస్ నుంచి. మరి అమ్మ వాళ్ళు ఎన్నిటికి వస్తారో ఏమో.
ఏమో అండి, మరి ఇక తిన్నాక చేసినాక మెల్లగా వస్తారు కావచ్చు, ఐదింటి వరకు ఆరింటి వరకు. అబ్బో మీరు నా అత్తమ్మ లేరని తొందర వచ్చిర్రా అయితే? ఎందుకండి శ్వేత ఉండనే ఉండ, నేను ఏమైనా ఒంటరిగా ఉంటానా ఏంది?
ఇక మరి ఏం చేయన్నే, శ్వేత ఉన్నా కానీ అది పని చేసి సప్పుడేక మళ్ళీ ఫోన్ పట్టుకుంటా ఉంటుంది. ఇక అందుకే మరి ఇక నీతోటి కంపెనీ ఇద్దామని వచ్చిన.
ఏమండి మిమ్మల్ని ఒకటి అడుగుతా చెప్తారా?
అబ్బో ఏంది మేడం, ఏమో ప్రేమ బాగానే మొగ్గుకత్తాంది, ఏంటిదే ఏం అడుగుతావు చెప్పు.
ఆ, ఏం లేదండి, ఇంకొక నెల అయితే ఏంటి చెప్పుర్రి.
ఏంటిది ఇంకో నెల అయితే ఏంటిదా? ఏంటిదే ఇప్పుడు నీకు మూడు నెలలు పడ్డాయి కదా, వచ్చే నెల నాలుగు నెలలు పడతాయి, ఇంకేంటిదే?
ఆ, ఏందండి గట్ల మాట్లాడతారు? నాలుగు నెలలు కాదు, నేను మన లైఫ్కి సంబంధించింది మాట్లాడతానా. ఇంకో నెల అయితే ఏంటి చెప్పుర్రి, మనది స్వీట్ మెమొరీ.
ఆగో ఏంటిదే మన లైఫ్కి సంబంధించింది? ఈ nextmonth అంటే నీకు నాలుగు నెలలు పడతాయి, అది కాదంటాను నువ్వు, ఇంకేముందే?
ఇక అవసరం లేదు, మీరు నాతోటి మాట్లాడకూర్రి. నేను మీకు గుర్తుంది కావచ్చు అనుకున్నా. అబ్బో నాకు గుర్తుంది అని మీకు గుర్తులేదు. గంతే గంతే కానీ నా మీద ప్రేమ తగ్గిపోతాంది నీకు, అందుకే ఏవి గుర్తుంటలేవు నీకు. సరే తి.
అరే ఎందుకు అలుగుతున్నావే గంతగనం? ఏంటి చెప్పే, నాకు గుర్తుకత్తలేదు. నేను ఇటు ఆఫీస్ టెన్షన్స్ అన్నీ పడి మర్చిపోతాన్నా. ఏంటి చెప్పే, ఎందుకు అలుగుతాను? ఏంటిది అసలు, దేని గురించి, ఏ మెమొరీ, ఏ స్వీట్ మెమొరీ, నాకు అర్థమైతలేదు.
చి సరే, ఇక మరి ఆఫీస్లోనే ఉండపేరు, ఆఫీస్లోనే వండుకోపేరు, ఇక అన్నే ఉండరు, ఇంటికి వచ్చుడు ఎందుకు? ఇక అన్ని పనుల పడి అన్ని మన మెమోరీస్ కూడా మర్చిపోతే ఎందుకు? ఇక ఇక అవసరం లేదు, నేను చెప్పా, నీకు గుర్తుకొచ్చేదాకా నేను చెప్పనే చెప్పపు. ఇక అది అయిపోయినాయి ఏమన్నా కానీ. చి నేను నీకు గుర్తుంటుంది అనుకుంటే అబ్బో నేను నీ దగ్గర ఏం ఎక్స్పెక్ట్ చేస్తానో అది అస్సలకే రాదు నాకు. చి.
అయ్యో ఎందుకే బాగా మేడం గారికి బగ్గ కోపం వచ్చింది కదా,
నాకు అంతా గుర్తుందే, అట్లా నిన్ను ఆట పట్టిద్దామని అట్లా అన్నా. nextmonth మన anniversary, ఫస్ట్ anniversary. గీ ముచ్చట నేను ఎట్లా మర్చిపోతా చెప్పు. నా ప్లాన్లు నాకున్నాయి. <laughs> ఎట్లుంది, మంచిగా ఆట పట్టించిందా? ఇక దెబ్బ కోపం తెచ్చుకున్నావు కదనే.
ఆగో గుర్తుంది కదా. అబ్బో ఏం తెలియనట్టు గుర్తులేదన్నట్టు బాలే నటించిర్రు పోరి. నాకైతే మస్తు కోపం వచ్చింది. ఈ పెద్ద విషయం ఎట్లా మర్చిపోయారు? ఆ ఈ ఫస్ట్ anniversary కదా అని నేను ఏదో అట్లా అంటే అబ్బో మొత్తం మర్చిపోయినట్టే నటించిర్రు కదా. భలే పోరి, నాకు అట్టిగా కోపం తెప్పించిర్రు.
<laughs> నా భార్య కోపంలో కూడా ముద్దుగానే ఉన్నది. నువ్వు ఎట్లున్నా మంచిగానే ఉంటావే. ఇక నిన్ను అట్లా ఆట పట్టిద్దామని ఆట పట్టించిన. <laughs>
అబ్బా అవునా? అయితే మనది ఇది వచ్చేది ఫస్ట్ anniversary కదండి, మంచిగా సెలబ్రేట్ చేసుకుందామా? మంచిగా కడుపులో కూడా బుజ్జి పాపాయి ఉన్నది. ఆ మంచి సెలబ్రేట్ చేసుకున్నాక మన పాప పెద్ద అయినాక ఇగో అప్పుడు నువ్వు కడుపులో ఉన్నావు, మేము anniversary చేసుకున్నాం అని చూపియచ్చు. చేసుకుందామా anniversary?
ఆ చేసుకుందాం తీయే. ఇప్పుడు మొత్తం అందరూ చల్లబడ్డారు కదా. ఇక మీ అమ్మ కూడా కొంచెం మాట్లాడుతుంది. ఇక మీ డాడంటే ఎట్లా మాట్లాడడు. చేసుకుందాం తీ, చిన్న ఫంక్షన్ టైపు పెట్టుదాం. మంచిగా చుట్టుపక్కల వాళ్ళకు వాళ్ళ వీళ్ళకి చెప్పుదాం అందరికీ. మంచిగా ఉంటుంది. ఒక డిన్నర్ టైప్ లెక్క పెడదాం. మనం ఎట్లా రిసెప్షన్ కూడా చేసుకోకపాయే. అప్పుడు నీ కోరికను నేను అద్దన్నా, ఇక అప్పుడు అమ్మ కూడా అద్దన్నది.
<laughs> Thanks అండి. అప్పటి దాని గురించి అంటే అప్పుడు నేను అట్లా కోరుకున్నా కానీ అయినా అది కరెక్ట్ కాదు. మా అమ్మ డాడీ కోసం మీరు మస్తు ఆలోచించినా కూడా అప్పుడు నేను అర్థము చేసుకోలేదు. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుందంటే ఇప్పుడు ఎట్లా ఇక మా అమ్మ కొంచెం మాట్లాడుతుంది కాబట్టి ఏం కాదు. ఇక ఇప్పుడు కొంచెం పాత పడ్డది కదా.
సరే తీయే, చేసుకుందాం తీయి. ఎనిమిది తారీఖు కదా మన anniversary. చేసుకుందాం తీ. మంచిగా అందరికి చెప్పి, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి, మంచిగా డిన్నర్ టైప్ పెట్టించి మనం కూడా మంచిగా ఫొటోస్ దిగచ్చు.
ఆ సరే అండి, thank you అండి, thank you so much.
అబ్బో, ముద్దుల వర్షం కురిపిస్తున్నావా ఏంది? I love you Swapna, I love you so much.